రోజీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి ఎండీ అవుతున్నావు కదా, అందుకు.
నేనింకా అవ్వలేదు కదా.
నువ్వు అవ్వబోతున్నావని మేడం గారు చెప్తున్నారు.
అయినా ఇంట్లో వాళ్ళు నన్ను అవ్వనివ్వరు కదా.
ఎందుకు అవ్వనివ్వరు? ఇప్పుడు నిన్ను అడ్డుకోవడానికి ఎలాగో మీ అమ్మమ్మ లేదు కదా. వినోద్ ఎండి అంటే ఏ టైంలో ఏం మాట్లాడుతున్నావు? మత్తుండే మాట్లాడుతున్నావా?
ఈ టైంలోనే మాట్లాడాలి. ఈ టైంలో మాట్లాడకపోతే ఇంకే టైంలోనూ మమ్మల్ని మీరు మాట్లాడనివ్వరు కాబట్టి. ఆ అయినా యజమాని పోయాక వారసులు గద్దె ఎక్కడం అంతటా జరిగేదే కదా. ఇది అలాంటిదే.
అవును, అమ్మమ్మ ఎలాగూ చనిపోయింది. ఇప్పుడు మన కంపెనీలతో ఆస్తులతో సంబంధం ఉన్న బినామీలంతా మీద పడి దోచుకునే ప్రమాదం ఉంది. అలా జరగకుండా ఉండాలంటే మన ఆస్తిని లెక్క ప్రకారం వాటాలేయండి. నా వాటాగా రోజీ గ్రూప్ ని తీసుకుని ఎండీగా నేను చైర్లో కూర్చుంటాను.
అది కాదురా వినోద్, మీరు కాస్త నోరు మూస్తారా? ఇంతకాలం ఆ పోయినావిడకు చిన్ననాటి స్నేహితురాలువని మర్యాదిస్తే లేనిపోని బంధుత్వాలు కలుపుకుని ఆవిడండ చూసుకుని ఇన్నాళ్లు మా మీద పెత్తనం చలాయిస్తూ వచ్చారు. ఇక చాలా ఆపండి. ఆవిడే పోయారు, ఇక మీ పెత్తనం చెల్లదెక్కడా? ఇంక మీరెళ్ళి కృష్ణ రామ అనుకుంటూ ఒక మూలను కూర్చోండి. ఎంతైనా ఈ ఇంటి ఉప్పు తిన్నారు కదా. ఆ పైగా చచ్చేదాకా బతకాలి కాబట్టి నెల నెల ఎంతో కొంత పింఛను ఏర్పాటు చేస్తాంలేండి.
సంధ్య, ఏమిటా మాటలు? నువ్వు ఏం మాట్లాడుతున్నావో, ఎవరి గురించి మాట్లాడుతున్నావో ఏమైనా అర్థమవుతుందా?
ఆవిడ బతుకున్నప్పుడు పిల్లిలో ఉండే మీరు ఆవిడ పోయాక పులిలా గాండ్రిస్తున్నారేంటి? పిల్లి ఎప్పటికీ పిల్లేనని మర్చిపోకండి. వెళ్ళండి, వెళ్ళి ఆ డెడ్ బాడీని ఎలా తీసుకురావాలో ఆ ఏర్పాట్లేంటో చూడండి.
వదినా, ఏంటి మీ గొడవ? అయినా ఆస్తి పంపకాల గురించి మాట్లాడుకోవాల్సిన టైం ఇది కాదన్నయ్య.
ఇదే అసలు సమయం అని మా నమ్మకం. ఎందుకంటే వీళ్ళ సంగతి నాకు బాగా తెలుసులే అమ్మా. ఈ టైంలో నేను ఇంకా సైలెంట్గా ఉన్నాననుకో, ఈ ఆస్తి మొత్తం నీ చేతిలో పెట్టి మమ్మల్ని నీ దగ్గర భిక్షగాళ్లుగా మార్చేస్తారు. వద్దమ్మా, అలాంటి పరిస్థితి మాకొద్దమ్మా. ఆ నువ్వేం కంగారు పడకమ్మా. ఈ ఆస్తి పంపకంలో నీకెలాంటి అన్యాయం జరగనివ్వను. ఈ ఆస్తిలో నీకు వాటా ఉంది, లీగల్గా నీకెంతో కొంత పడేస్తాను, తీసుకో.
రే వినోద్, ఇంకాపు. అమ్మ పోయిందన్న బాధలో మేమందరం ఉన్నాం కాబట్టి మీరు బతికిపోయారు. లేదంటే మీ మాటలకి ఈ పాటికి మా చేతుల్లో చచ్చుండేవారు. అజ్జీ రూపంలో మా అమ్మ బతికే ఉందని మేం నమ్ముతున్నాం. అమ్మ తర్వాత ఈ వ్యవహారాలన్నీ చూసుకోవటానికి అజ్జీ ఉంది.
అజ్జీనా? అజ్జీ గురించి మీరు మర్చిపోయారా అత్తయ్య గారు? మన ఆస్తులకి అజ్జీకి ఎలాంటి సంబంధం లేదు. మన కంపెనీ షేర్స్లో అజ్జీ పేరు మీద ఒక్క షేర్ కూడా లేదు. ఈవిడ కేవలం ఒక పెయిడ్ మేనేజింగ్ డైరెక్టర్ మాత్రమే. ఈవిడి గారివన్నీ పెయిడ్ పదవులే. ఈవిడికింకా ఏ హక్కు లేదిక్కడ.
ఆపండి, ఆపండి, చాలు, ఇంకా ఆపండి. ఇంకా మీ అమ్మమ్మ బాడీనే ఇక్కడికి రాలేదు, జరగాల్సిన కార్యక్రమాలు జరగలేదు. కనీసం ఆ బాధ, బాధ్యత కూడా మీకు లేదా?
ఉంది. అయితే ఏం చేయమంటారు? గ్రానీ చనిపోయింది కదా అని మేం కూడా చావలేం కదా, అలా అని మీరు కూడా చావలేరు కదా. అలాంటప్పుడు ఎంతసేపని ఏడవమంటారు? మనందరం కలిసి ఏడ్చినంత మాత్రాన ఆవిడ బ్రతుకొస్తారని చెప్పండి. రోజంతా కూర్చుని ఏడుద్దాం, ఏమంటారు?
అయినా ఏజ్ అయిపోయినప్పుడు చాలా మంది మంచంలో పడి ఏమీ తినలేక చాలా కష్టాలు అనుభవించి చచ్చిపోతారు. కానీ అమ్మమ్మ చాలా అదృష్టవంతురాలు, ఏ బాధ అనుభవించకుండా చాలా హ్యాపీగా సుఖంగా చచ్చిపోయింది. అందుకు మనం అందరం సంతోషించాలి. కానీ ఇలా ఫోటో పెట్టుకుని బాధపడడం ఏంటి? ముందు అమ్మమ్మ ఫోటో అక్కడి నుంచి తీసేయడం మంచిది.
వినోద్!
ఏంటి మాటి మాటికి నా మొగుడిని కొడుతుంటే నేను ఊరుకుంటాననుకుంటున్నారా? ఇక మీదట నా మొగుడి మీద ఒక్క దెబ్బ పడినా నేను ఊరుకోను. అయినా మీరు ఏ అధికారంతో నా మొగుడిని కొడుతున్నారు? వాళ్ళ అమ్మో అమ్మమ్మో నాన్నో తాతయ్యో కొట్టారంటే వాళ్ల మధ్య రక్త సంబంధం ఉంది కాబట్టి కొట్టే హక్కు వాళ్లకుంది. కాని మీకు ఏ హక్కుంది? ఏదో వినోద్ని మీరు పెంచినంత మాత్రాన ఏ రక్త సంబంధం మీ మధ్య రాదు. అయినా చిన్నప్పుడు ఆయాలు కూడా ఇంట్లో ఉండి పిల్లల్ని పెంచుతారు. దానికే ఆ పిల్లలకి ఆయాకి మధ్య బంధం ఏర్పడుతుందా? మీ విషయంలో కూడా అంతే.
సంధ్య, ఆంటీనెంత మాట అన్నావే నిన్ను!
ఏంటి మీరు కొడుతుంటే ఇంకా కొట్టించుకుంటాననుకుంటున్నారా? ఆ రోజులు ఎప్పుడో పోయాయి. పండి.
వదినా, అమ్మ మీద చేయేస్తావా?
ఏయ్, వేలు చూపిస్తే చెయ్యి కట్ అయిపోద్ది, జాగ్రత్త. కొంచెం వాయిస్ తగ్గించు.
రే వినోద్, నీ భార్యలా మీ అమ్మని, అజ్జీని, నీ చెల్లెల్ని అన్నన్ని మాటలంటుంటే అలా మౌనంగా ఉన్నావేంట్రా?
సంధ్య అన్న దాంట్లో తప్పే ఉందమ్మా. తన భర్తను అవమానిస్తుంటే తట్టుకోలేక అలా ప్రవర్తించింది. అది తప్పు కాదే. అయినా నాకు రావాల్సిన ఆస్తిని పంచమంటుంటే ఇంత రాద్ధాంతం చేస్తారేంటి? అదేదో నాకు ఇచ్చేస్తే మన మధ్య ఏ గొడవలు ఉండవు కదా.
రే వినోద్, ఏంట్రా ఇది? నిన్ను పెంచి పెద్ద చేసిన వాళ్ళతో మాట్లాడేది ఇలాగేనా? నీకు కొంచెమైనా జ్ఞానం ఉందా?
వద్దాతయ్య, వీళ్ళ మాదిరిగా మీరు నాకు సలహాలు ఇవ్వడం కానీ సూక్తులు చెప్పడం కానీ చేయొద్దు. ఎందుకంటే మీకు బీపీ, షుగరు, హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. కోప్పడితే మీ ఆరోగ్యానికి మంచిది కాదు. సైలెంట్గా ఉండటమే మీకు మంచిది. అందుకని సైలెంట్గా ఉండండి.
ఏమైనా రోజీ అత్తయ్య గారి వాల్యూ ఇప్పుడు అర్థమైంది. ఆవిడున్నప్పుడు వీళ్ళిద్దరూ ఆవిడతో కాదు కదా, వీళ్ళందరినీ ఎదిరించి మాట్లాడే ధైర్యం కూడా ఉండేది కాదు. అలాంటిది ఆవిడ పోయేసరికి వీళ్ళిద్దరికీ ఎక్కడలేని ధైర్యం వచ్చేసింది. ఇది కూడా మనకు మంచిదే.
చూడండి, కీడు జరిగిన ఇంట్లోనే శుభకార్యం జరగాలని అంటారు. అందుకే నా మొగుడికి ఎండీగా పట్టాభిషేకం చేయండి. అది కూడా శుభకార్యమే కాబట్టి పైనున్న గ్రానీ ఆత్మ కూడా సంతోషిస్తుంది. లేదంటే సగం ఆస్తేనే మాకు పంచివ్వండి. ఈ రెండింటిలో ఏదో ఒకటి జరగాలి. ఏ విషయమో మీరు బాగా ఆలోచించుకోండి. గ్రానీ బాడీ వచ్చే లోపల మీ నిర్ణయం మీరే స్వయంగా చెబితే మర్యాదగా గౌరవంగా ఉంటుంది. లేదు అంటే కోర్టు సాయంతో మేమే ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది. వినోద్, బాగా టైర్డ్ అయ్యాం కదా, పైకి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం పద.
ఏదేమైనా సంధ్యకి ఆస్తి వస్తే నాకు ఆస్తి వచ్చినట్టే.
చూసారా చలసాని గారు, నేను వాడికి ఏమీ కానంట, పెంచిన ఆయతో సమానమట.
బాధపడకు లక్ష్మి, నువ్వు ఈ సమయంలో అలా బాధపడటం మంచిది కాదు. సంజయ్ వలన వాడలా మారిపోయాడు. రోజుకి సంబంధించిన అన్ని పనులు పూర్తయ్యాక అప్పుడేం చేయాలో ఆలోచిద్దాం.
బొమ్మల్లే నిన్ను చేసి నీ మూసేసే మాయ విధి, పావల్లే నిన్ను చేసి నీ ఆట ఆడేసే జూదమిది. బంధాలు తెంచేసి దూరాలే పెంచేసే రాయి విధి, కనిపించకుండానే పెను జ్వాలలే రాజేసే శత్రువిధి. Seethamma Vakitlo Sirimalle చెట్టల్లె చేరినది, Seethamma Vakitlo Sirimalle చెట్టల్లె చేరినది. ఓ విధి విచిత్రాల విధి.
Rosie group of industries chairperson Rosie కుటుంబంలో ఆస్తి తగాదాలు. ఆస్తిని పంచాలని చలసాని రోజీ గారి మనవడు వినోద్ తన భార్య సంధ్యతో కలిసి నిర్ణయం తీసుకున్నాడు. ఏంటిది? అన్నయ్య వదిన కలిసి ఇలా చేయడం ఏంటి? అమ్మమ్మ చనిపోయిందన్న బాధ కూడా లేకుండా వీళ్ళు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి?
వినోద్, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. తొందరలో మనకి ఆస్తి రాబోతుంది. ఇన్నాళ్ళు మీ అమ్మమ్మ ఆస్తికి అడ్డుగా ఉండడం వల్ల ఎంత ఆస్తి ఉన్నా దాన్ని అనుభవించే అదృష్టం మనకి దక్కలేదు.
అవును సంధ్య,
కాని ఇప్పుడు మీ అమ్మమ్మ పోయిన తర్వాత ఈ ఆస్తి మన చేతికి రాబోతుంది. ఇక ఈ ఆస్తిలో మనకి రావాల్సింది రాకుండా ఇంక ఎవ్వరూ ఆపలేరు.
అవును సంధ్య, ఇన్నాళ్ళు మా అమ్మమ్మ చెప్పింది చేయడం వల్ల నాకేమీ ఉపయోగం లేకుండా పోయింది. కానీ ఇప్పుడు నువ్వు చెప్పింది చేయడం వల్ల మనకు ఆస్తంతా దక్కబోతోంది.
అసలు అన్నయ్యకి ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? అసలు వీళ్ళిద్దరు ఇలా ఆస్తి పంచాలని గొడవ చేస్తుంటే ఇంట్లో వాళ్ళందరూ సైలెంట్గా ఎందుకున్నారు? చివరికి అజ్జి కూడా ఏం మాట్లాడలేదా? అన్నయ్య, అసలు నీకేమైంది? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? చిన్నప్పటి నుంచి పెంచిన అమ్మమ్మ మీద ఏమాత్రం మమకారం లేకుండా ఇంత కఠినంగా నువ్వెలా మారిపోయావు? అసలు నేను ఇలా మార్చింది ఎవరు? నో, నేనుండగా యాసని వేరు చేయనివ్వను. ఎలాగైనా ఏదో ఒకటి చేసి వాళ్ళని ఆపాలి. ఏం చేయాలి? ఏం చేయాలి? హలో మేనేజర్ గారు, నేను నందిని మాట్లాడుతున్నాను. నాకు అర్జెంట్గా టౌన్కి వెళ్ళడానికి ఒక వెహికల్ అరేంజ్ చేయగలరా?
తప్పకుండానమ్మా, ఒక పది నిమిషాల్లో కారు మీ ఇంటి ముందు ఉంటుంది.
Thank you, thank you very much.
ఈ చిల్డ్ బియర్ తాగుతూ ఇలా లాంగ్ డ్రైవ్కు వెళ్తుంటే ఎంత హాయిగా ఉందో.
<laughs> అవును సంధ్య, ఇక నుంచి మనకి ప్రతిరోజు లాంగ్ డ్రైవే. ఒక్కసారి ఆస్తి మనకి దక్కితే మనల్ని ఇంకెవ్వరూ ఆపలేరు. హ్యాపీగా మనం లైఫ్ లీడ్ చేయొచ్చు. <laughs>
ఇదిగోండి madam keys.
Thank you.
Okay madam.
నువ్వా? నువ్వింకా చావలేదా? ఈ పాటికి పైకి పోయే ఉంటావనుకున్నాం. కళ్ళు నెత్తికెక్కయ్యా, ఇలా రోడ్డుకి అడ్డంగా కార్ డ్రైవ్ చేస్తున్నావు.
కళ్ళు నెత్తికెక్కింది నాకు కాదు, మీకు.
ఏంటే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? కావాలని గొడవ చేయడానికొచ్చావా?
పిచ్చి పిచ్చిగా వాగుతుంది మీరు, కావాలని గొడవ చేస్తుంది మీరు.
సంధ్య, ఏ సంధ్య, ఎవరు డార్లింగ్? నందిని, నువ్వా? ఎలా ఉన్నావు? అయినా ఈ టైంలో ఇక్కడున్నావేంటి?
మీకోసమే వచ్చా అన్నయ్య.
మా కోసమా? ఏంటి, డబ్బేమన్నా కావాలా?
మీరు చేస్తుంది చాలా తప్పన్నయ్య.
తప్ప? అవునమ్మా, ఇలా బీర్ తాగి కార్ డ్రైవ్ చేయడం తప్పని తెలుసు, కానీ తప్పలేదమ్మా.
నేను చెప్తుంది మీరు తాగే బీర్ గురించి కాదన్నయ్యా,
మరి?
మీరింట్లో చేస్తున్న ఆస్తి గొడవల గురించి. అమ్మమ్మ పోయి అందరూ పుట్టెడు దుఃఖంలో ఉంటే మీరు ఈ టైంలో అధికారాల గురించి, ఆస్తి పంపకాల గురించి మాట్లాడడం సరికాదన్నయ్యా.
ఏ, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, నీకనవసరం.
నీకసలు బుద్ధి జ్ఞానం ఉందా?